అందరికీ నమస్కారం. టీటీడీలో ఈ అన్యమతస్థుల యొక్క ఎంట్రీ రకరకాల రూపాల్లో ఎప్పుడూ ఉండనే ఉంటుంది. ఎన్ని సందర్భాల్లో ఎంతమంది ఎన్ని కొట్లాటలు చేసినా కూడా ఫలితం శూన్యం. దానికి గల కారణం తెలియట్లేదు. అంటే ఇంకా హిందువులు సంఘటితం అవ్వాల్సిన అవసరం ఉందా, లేకపోతే ప్రభుత్వాలకి ఇవి పట్టవా? పాలకులు ఎవరైనా సరే పరిస్థితులు అవే. తాజాగా చోటు చేసుకున్న ఒక పరిణామం చూడండి. కొండపైకి ఒక అన్యమతస్థుడు క్యాబ్ డ్రైవర్ రూపంలో వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత తన పనేదో తను చేసుకొని రావాలి. కానీ ఏం చేశాడు చూడండి. A man offered namaz for over ten minutes near Tirumala Kalyana Mandapam wearing a Hazrat cap, triggering outrage over the act in a sacred Hindu zone అని చెప్పేసి వైరల్ అవుతూ ఉంది వీడియో, చూడొచ్చు. అది కొంతమంది దూరం నుంచి వీడియో తీయటము, ఆ క్యాబ్ డ్రైవర్ వివరాల్ని కూడా సేకరించడం చేశారు. కానీ ఇది అనుచితమైనదే కదా, నిషేధితమైనటువంటి విషయమే కదా. అది హిందూ జోన్. అక్కడ టీటీడీకి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఇప్పటికే రకరకాల అన్యమతస్తుల స్టిక్కర్లు వేసుకుని లోపలికి వెళ్తారు. డిక్లరేషన్స్ మీద సంతకాలు చేయకుండానే లోపలికి బయటికి యథేచ్ఛగా అన్యమతస్తులు తిరిగేస్తూ ఉన్నారు. లోపల ప్రార్థనలు చేస్తున్నారు ఉద్యోగులు. ఇలా ఎన్ని చోట్ల చూసుకున్నా కూడా ఈ కలుషితమే కనిపిస్తోంది. ప్రశ్నిస్తే ఏమో మతోన్మాదం అంటారు. మరి చర్చిల్లో ఇతర మతస్థులకు ఉద్యోగాలు ఉంటాయా? మసీదుల్లో ఇతర మతస్థులకి ఉద్యోగాలు ఉంటాయా? కానీ హిందుత్వం, హిందూ దేవాలయాలు మాత్రం అందరి సొత్తు. ఇక్కడున్న హుండీలో డబ్బులు అందరికీ కావాలి. ఇదంతా కాదు కానీ దీనిపైన ఒక ఒపీనియన్ని తీసుకుందాం. మనతో పాటు లలిత్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి అంశం మీద ఇంకొంచెం గట్టిగా విషయాలు తెలుసుకుందాం.
నమస్తే అండి, జై శ్రీరామ్.
నమస్కారం అండి, జై శ్రీరామ్. చూసారు కదా పరిస్థితి ఇది. ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫ్రెష్గా ఈ న్యూస్లు వస్తూనే ఉంటాయి, కానీ యాక్షన్స్ మాత్రం అరుదుగా అంటే కనిపించవు అసలు చెప్పుకోవాలంటే.
ట్రూ.
ఏంటి దీనికి సొల్యూషన్ ఏంటి అసలు, దీనికి గల కారణాలు ఏంటి?
శివగారు, ముందుగా మీకు Bharatavarsha ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. గత పదేళ్లుగా ఏదైతే కొండపైన అన్యమత ఉద్యోగస్తుల వ్యవహారంలో మేము భయపడుతూ ఉన్నామో ఆ భయానికి కారణం కూడా ఇదే.
అవును,
ఈ రోజున నమాజ్ అంటూ మొదలుపెట్టాడు. ఇది ఈరోజు మొదలెట్టింది కాదు, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా మేము అక్కడ రైడ్ చేసినప్పుడు, అంటే హిందూ సంఘాలుగా కొండపైన పరిస్థితులు ఎక్స్పోజ్ చేయడానికి వెళ్ళినప్పుడు నమాజ్ చేసుకుంటున్న వ్యక్తుల్ని మేము పట్టుకొని పోలీస్ స్టేషన్లో కూడా తీసుకువెళ్ళటం జరిగింది. దాని విజువల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అప్పుడే వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుని ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. మా భయం ఏంటంటే, ఈరోజు టోపీ పెట్టుకుని నమాజ్కి వచ్చాడు, నాలుగు రోజులు పోయిన తర్వాత మేము ఇక్కడ ఒక యాభై మంది అయిపోయాం కాబట్టి పద్దాకా కిందకెళ్ళి పైకి రావటం ఎందుకు, మాకు ఈ కొండ పక్కన కొండపైన ఆలయం పక్కన ఒక చిన్న ప్రేయర్ హాలో లేకపోతే మస్జిదో కట్టేవమంటే, లేదు ఖాళీ స్థలం ఒకటి చూసుకుని దీన్ని ఈద్గా కింద మార్చేసేయండి, చాలామంది క్యాబ్ డ్రైవర్స్ ఉన్నాము అంటే, మేము అందుకే వెళ్ళి కొండపైకి అన్యమతస్తుల్ని రానివ్వద్దు. వాళ్ళ ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే వేరే ఇతరత్ర వాళ్ళు కావచ్చు. ఒకవేళ చాలామంది భక్తులుగా వస్తున్నాము అంటే కనుక ఆ భక్తులు ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి రావచ్చు. ఎందుకంటే డిక్లరేషన్ it self నేను ఈ స్వామిని నమ్ముతున్నానని చెప్పటం.
చెప్పటం.
ఒకవేళ నిజంగా డిక్లరేషన్ అనేది ఉంచి ఎవరన్నా సంతకం పెట్టి వస్తానంటే దాంతో మనకు అభ్యంతరం లేదు కదా.
అవును.
కాకపోతే ఇప్పుడు చిన్న మార్పు ఏం కావాలంటే ఈ డిక్లరేషన్ అనేది కొండపైకి వచ్చిన తర్వాత ఆలయ దర్శనం చేసుకునేటప్పుడు కాకుండా కింద టోల్ గేట్ దగ్గర డిక్లరేషన్ పెట్టేంత స్ట్రిక్ట్ వ్యవస్థ రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
వ్యవస్థ.
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అన్యమత ఉద్యోగస్తులను కూడా మనం పొట్టగొట్టేయమని వాళ్ళని తీసేయమని అన్నట్ల కొండపైన ఆలయంలో విధుల్లో ఉంచొద్దు అంటున్నాం, వేరే చోటకి వెళ్ళమంటున్నాం. వాళ్ళని పంపించమంటే వాళ్ళందరూ ఏమంటున్నారు, అన్యాయంగా మా ఉద్యోగాలు పో తీసేస్తారా లేకపోతే మమ్మల్ని ఇంకో చోటకి పంపిస్తారా అంటున్నారు. ఏదో విపరీతమైన స్వామి భక్తి ఉన్నోడు కూడా ఇన్ని మాటలు మాట్లాడు.
అదే కదా.
అలాగే స్వామి మీద భక్తి లేదు, బొచ్చు లేదు.
అవును,
కానీ వాళ్ళు ఎట్లా మాట్లాడతారంటే అమ్మో అమ్మో మీ కొండపై నుంచి వెళ్ళిపోతే మేము బతకటం ఎట్లా అంటారు. మన భయం ఏంటి, అరే నీకు ఇంకో ఆల్టర్నేటివ్ చూపించి ఇంకో చోటకు పంపిస్తామంటే కూడా నువ్వు పోనంటున్నావంటే నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావు కొండపైన? వీడికిలాగా నమాజులే ప్లాన్ చేస్తున్నాడా, లేకపోతే వాడు ఇంకో ప్రార్థనలే ప్లాన్ చేస్తున్నాడా, లేకపోతే వీడు ఒక మసీదు వాడు ఒక చర్చి ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే అసలు గుడి వ్యవస్థను లేపేయాలని ప్లాన్ చేస్తున్నారా? ఎందుకంటే ఆల్రెడీ ఒక పాస్టరు కొండపైన లైవ్ వీడియో పెట్టాడు, తొందరలోనే ఈ గుడిలో ఉన్న ఈ సైతాన్ని తీసేసి ఇక్కడ సిలువను ప్రతిష్ఠ చేస్తామని చెప్పేసి ఒక నీచాతి నీచపు పాస్టర్ వెధవ వాడు స్టేట్మెంట్ ఇచ్చాడు.
విన్నాం కదా అటువంటి మాటలు కూడా. అవును, వాడి మీద ఏం యాక్షన్ తీసుకున్నారు?
ఏం లేదు, అదే అంటున్నా, అలాంటి వాడి మీద అప్పుడే యాక్షన్ తీసుకుని ఉండుంటే ఇప్పుడు ఇలాంటి నీచులు కొండపైకి వచ్చేవాడు కాదు.
అదే కదా ఇప్పుడు ఆ ఏడు
ఇప్పుడు కనీసం ఈడి మీదైనా సరే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం మీద, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, భారతీయ జనతా పార్టీ కోయిలేషన్ మీద ఖచ్చితంగా విశ్వాసం పోతుంది.
పోతుంది.
ఎందుకంటే మన క్షేత్రాన్ని కాపాడలేనప్పుడు మనకి ఎవడైనా ఒకటే, రాజకీయ నాయకుడు ఇంపార్టెంట్ కాదు, రాజకీయం ఇంపార్టెంట్ కాదు, ఆలయం ఇంపార్టెంట్, ఆలయం యొక్క పవిత్రత ఇంపార్టెంట్.
అవును, గతంలో కూడా ఒక హిందూ యాత్రికుడు వెళ్ళి వ్లాగ్ కూడా చేశాడు, జనాల్ని ప్యానిక్ చేశాడు క్యూ లైన్లో.
యా క్యూ లైన్లో దర్శనం, క్యూ లైన్లో.
ఏమి యాక్షన్ తీసుకున్నారు? అతని మీద పలానా స్ట్రిక్ట్గా ఒక కఠిన చర్యలు తీసుకున్నామని చెప్పేసి ఏమైనా పోస్టులు పెట్టారా, ప్రెస్ మీట్ పెట్టారా? అలాంటివి చేస్తేనే కదా, బహిర్గతం చేస్తేనే కదా ఆ తప్పు చేయాలి అంటే భయపడతారు జనాలు.
అండ్ మోరోవర్ ఇక్కడ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేది ఒకటేనండి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి almost one year one year అవుతుంది. వన్ ఇయర్ తర్వాత కూడా ఇంకా గతం పాలకులు లేకపోతే గతంలో ఉన్న అధికారులు ఎలా చేశారు అంటూ సాకులు చెప్పి తప్పించుకునే పని కాకుండా, ఇలాంటి వాళ్ళు మళ్ళీ రాకుండా, ఇట్లాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా మీరు ఎటువంటి కఠినమైన చర్యలు తీసుకుంటారు అనేది చేసి చూపించండి. అంతేగాని మాటలతోటో లేకపోతే మాయ మాటలతోటో మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం మాత్రం చేయొద్దు. ఇది కూటమి ప్రభుత్వానికి మా రిక్వెస్ట్ కాదు, డిమాండ్
ఎస్, మాటల్లోనే కాదు సనాతన ధర్మం అంటే నిజంగా చేతల్లో కూడా చూపించాలి.
చూపించాలి.
సనాతన ధర్మానికి న్యాయం చేయండి అంటే దాని అర్థం ఇతర మతాలకు సంబంధించిన వారిని అన్యాయం చేయండి అని కాదు, ప్రొటెక్ట్ చేయండి, అక్కడ ఉన్నటువంటి ఆచారాల్ని ప్రొటెక్ట్ చేయాలి, వ్యవహారాల్ని ప్రొటెక్ట్ చేయాలి.
అదే అంటే ఒకటి శివగారు, ఇక్కడ అన్ని మతస్థుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళని తీసేయటం అన్యాయం అంటానికి కూడా లేదు.
అంతకుమించి ఇంకేం ఆశిస్తున్నారు ఇక్కడ?
ఎందుకంటే వాళ్ళు ఉద్యోగంలోకి వచ్చింది అంటే ఎక్కువ శాతం మంది ఉద్యోగంలోకి వచ్చింది అన్యాయమైన మార్గంలో. వాళ్ళు మతం మారి మతం మారిపోయిన సర్టిఫికెట్స్ మార్చుకోకుండా దొంగ సర్టిఫికెట్లతోటి ఉద్యోగం చేస్తూ వాళ్ళు టీటీడీని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగంతో పాటు వాళ్ళ దేవుణ్ణి అందరినీ మోసం చేస్తున్నారు, నా మోసం చేస్తూ ఉన్నారు.
అవును, వాళ్ళు నమ్ముకున్న మతాన్ని కూడా వాళ్ళు అవును
ఇంతమందిని మోసం చేస్తున్న వ్యక్తుల్ని అరే రే వాడి ఉద్యోగం తీసేస్తే వాడి ఉపాధి పోతుందేమో, లేకపోతే వాడిని కడుపు కొట్టినట్టు అవుతుందేమో అని జాలి తలవకూడదు.
అవును,
నేరస్తుడు నేరస్తుడే. నేరస్తుడి పక్షాన్ని ఎప్పుడు సానుభూతి చూపించినా, జాలి చూపించే ప్రయత్నం చేసినా అది మరింత ప్రమాదానికి మన మీద బాటలు వేసుకున్నట్టు అవుతుంది. ఆ పరిస్థితి ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో.
కనుక కనుక కఠిన చర్యలు తీసుకోవాల్సిందే.
ఖచ్చితంగా.
Yeah, thank you, thanks for your opinion అండి.
Thank you. నమస్కారం.
That's all for now. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.